నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ తేదీ దగ్గర పడుతుంది. ఫిబ్రవరి 5న ఢిల్లీ ఎన్నికల పోలింగ్ జరగబోతోంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అక్కడ అరవింద్ కేజ్రీవాల్ వ్యూహాలకు బీజేపీ మైండ్ బ్లాంక్ అవుతుందట. అంటే సాధారణంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ రంగులు దింపి పెద్ద ఎత్తున ఖచ్చితంగా గెలవాలన్న ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి క్రమంలో ఇవాళ అరవింద్ కేజ్రీవాల్ వ్యూహాలకు సంక్షేమాలు, మిడిల్ క్లాస్ సెగ్మెంట్స్ని, అట్లాగే అన్ని కులాల వారీగా కొంత గంపగుత్త కింద ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు బీజేపీకి ఏమీ పాలుపోలేని స్థితిలో బీజేపీ అక్కడ కొంత ఆర్ఎస్ఎస్ రంగంలో దింపినప్పటికి కూడా లాభం జరిగేలాగా లేదు అనేది వాళ్ళ విశ్లేషకుల యొక్క అంచనా. సో ఈ నేపథ్యంలో అసలు అరవింద్ కేజ్రీవాల్ వ్యూహాలు ఏంటి, అక్కడ గెలుపుకు దోహదం చేసే అంశాలు ఏంటో కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. కాకపోతే ఢిల్లీ టైం దగ్గర పడుతుంది కాబట్టి ఢిల్లీలో అక్కడ త్రిముఖ పోరు అని చెప్పినప్పుడు కూడా త్రిముఖ పోరు కనిపించట్ల. Congress అక్కడ గేమ్లో నుంచి పెద్దగా ప్రభావం చూపించే ఒక పార్టీ లాగా అక్కడైతే కనిపించట్లేదు. సో ఈ నేపథ్యంలో అక్కడ బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీల మధ్య జరుగుతున్నటువంటి ఈ హోరాహోరీ పోరులో ఎవరిది గెలుపు అనేది మీరు కూడా ఖచ్చితంగా ఢిల్లీలో గెలిచే అవకాశం ఉన్నటువంటి పార్టీ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది, మరోవైపు అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ వ్యూహాలు ఖచ్చితంగా గెలుపుకు దోహదం చేస్తాయా? మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు కూడా షేర్ చేయండి. కాకపోతే వాస్తవానికి ఎన్నికల్లో గెలుపు కోసం అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, Congress, బీజేపీలతో పాటుగా ఇతర పార్టీలు కూడా ముమ్మరంగా ప్రచారం చేస్తున్నాయి. కానీ ప్రచారం హోరెత్తున్నప్పటికి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ వైపే ఎక్కువగా అక్కడ ప్రజలు మొగ్గు చూపుతున్నారు అనేది చాలామంది విశ్లేషణలు, సర్వే రిపోర్ట్స్ చెప్తున్నాయి. అయితే ఎన్నికలు ఎలాగైనా అధికారంలోకి రావాలని బీజేపీకి సంబంధించినటువంటి కమలనాథులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. అందరినీ ద్రాక్షలాగా మిగలకూడదని వాళ్ళు భావిస్తున్నారు. అలాగే తిరిగి అధికారంలోకి రావాలని కూడా అధికార ఆమ్ ఆద్మీ పార్టీ మాజీ సీఎంగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ ప్రయత్నాలు చేస్తున్నాడు. సో ఇప్పుడు కేజ్రీవాల్ వ్యూహాలు కమల్నాథులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయని స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ రాజకీయాలు చూసే వాళ్ళు చెప్తున్నారు. అంటే 2014 నుంచి ఆయన అనుసరిస్తున్నటువంటి వ్యూహాలను డీకోడ్ చేయలేక బీజేపీ పూర్తి స్థాయిలో ఆమ్ ఆద్మీని కొంత ఎదుర్కొంటోంది. ఇది ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వానికి ఒక తలనొప్పిగా మారింది. దేశంలో జరిగే ఎన్నికల్లో బీజేపీ కొంత అన్ని ఎన్నికల్లో చాలా వరకు విజయాలు సాధిస్తుంది. కానీ ఢిల్లీ మాత్రం అక్కడ ఆ పార్టీకి కొంత పరాజయం తప్పడం లేదు. దీంతో ఖచ్చితంగా ఇక్కడ ఢిల్లీని కొట్టి తీరాలని బీజేపీ భావిస్తుంది. కానీ అది ప్రతిసారి ఫెయిల్యూర్ అవుతుంది. గత 2 సార్లు కూడా బీజేపీ చాలా దారుణమైనటువంటి పరాజయాలు అక్కడ ఢిల్లీలో ఎదుర్కొంది. ఇది మోదీ ప్రతిష్టను మసకబారేలాగా చేస్తోంది అనేది బీజేపీ అధిష్టానం నమ్ముతోంది. అంటే గతంలో పలుమార్లు ఓటమి అంచులకు వెళ్లి మరీ విజయం సాధించిన మోదీ విచిత్రంగా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఓటమిని చవిచూస్తూనే ఉన్నట్టుగా బీజేపీ స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు కోడ్ కేజ్రీవాల్ ఇప్పటికే బీజేపీకి మిస్టరీగా మారింది. దీంతో కేజ్రీవాల్ వ్యూహాలను ఛేదించేందుకు బీజేపీ కొత్త ఎత్తులు వేస్తుంది. సో జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కేజ్రీవాల్ మరింత దూకుడుగా ముందుకెళ్తూ కొంత బీజేపీని ఎక్కడికక్కడ ట్రాప్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో బీజేపీ అనూహ్యంగా అందులో చిక్కుకొని విలువిల్లాడుతోంది. కేజ్రీవాల్ ఈ ఎన్నికలకు పెద్ద ఎత్తున కత్తి మీద సాము లాంటిదని చెప్పాలి. కానీ అవినీతి ఆరోపణలు, జైలుకు వెళ్ళడం వంటివన్నీ కూడా ఆయన కొంత కొంత కష్టతరంగానే ఈ ఎన్నికల్ని మార్చాయని కూడా చెప్పాలి. అయితే ఈ ఎన్నికలు తన దశాబ్దాల కెరీర్లో అత్యంత క్లిష్టమైన ఎన్నికలను కూడా ఆయనకు కూడా తెలిసి ఈ విషయాన్ని. సో దీనికి తోడు 11 ఏళ్ల ప్రభుత్వ వ్యతిరేకతను కూడా ఆయన ఈ ఎన్నికల్లో ఎదుర్కొనాల్సి ఉంది. సో దేశాన్ని అవినీతి రహిత సమాజంగా మారుస్తానని ఒకప్పుడు హామీ ఇచ్చినటువంటి కేజ్రీవాల్ ఇప్పుడు స్వయంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కోవటం ఆయనకి మానసికంగా కొంత బలహీనంగా మార్చాయి. అయితే ఢిల్లీ ఎన్నికల్లో ఈసారి కూడా బీజేపీ ఓడిపోతే కనుక బీజేపీని తప్ప మరెవరిని ఏమీ అనలేమని నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు 2013లో మోదీ దేశంలోనే హీరోగా మారినప్పుడు, ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో 303 సీట్లతో ఆయన కొంత ప్రజాదరణ అమాంతం పెరిగినప్పుడు కూడా కేజ్రీవాల్కి ఏమీ చేయలేకపోయారు. కేజ్రీవాల్ అబద్ధాల కోరని, సొంత గురువు కన్నా హజారైనే మోసం చేశారని, ఒకప్పుడు ఆయన సహచరులను కూడా వదిలేశారని, ఆయన నకిలీ హిందూ అని, అవకాశవాదని, అర్బన్ నక్సలైట్ అని ఇలా బీజేపీ ఎన్నో ఆరోపణలు కేజ్రీవాల్ మీద చేసినా ప్రజలు మాత్రం పట్టించుకోకుండా ఆయనకే పట్టం కట్టారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికలు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా మారాయి. Do or die match లాగా అరవింద్ కేజ్రీవాల్కి బీజేపీకి మారింది. అధికారాన్ని నిలుపుకోవాలని కేజ్రీవాల్ ఈసారి ఎలాగైనా ఆయన్ని పడగొట్టి అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని కమల్నాథులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి గెలిచేది ఎవరనేది మాత్రం కొంత తెలియాలంటే ఖచ్చితంగా ఇక్కడ 5వ తారీఖు వరకు వెయిట్ చేయాలి. కానీ 8 ఫలితాలు అనుకోండి, 5 పోలింగ్ జరుగుతుంది. కానీ అరవింద్ కేజ్రీవాల్కే గెలుపు అవకాశాలు ఉంటాయని ఇప్పుడు విశ్లేషణలు, సర్వే రిపోర్టులు చెప్తున్నాయి. మిడిల్ క్లాస్ అంతా కూడా అరవింద్ కేజ్రీవాల్కి మద్దతు ఇస్తున్నారు. ఇక గిరిజనులు, హరిజనులు, దళితులు, ఆదివాసీలు వీళ్ళు కూడా కేజ్రీవాల్కి మద్దతుగా నిలుస్తున్నారు. ఇక ముస్లిం ఓట్స్ కూడా కొంత కేజ్రీవాల్కి సపోర్ట్గా మారే అవకాశాలు ఉన్నాయి. ఇట్లా సమాజంలో సంక్షేమ పథకాలను అమలు చేస్తూ, గతంలో ఇచ్చినటువంటి హామీలను నిలుపుకుంటూ, మహిళా ఓట్ బ్యాంకుని పదిలంగా పెట్టుకుంటూ, ఇట్లా అనేక వ్యూహాలు పన్నుతూ ఇవాళ బీజేపీ కంటి మీద కునుకు లేకుండా చేస్తూనే బీజేపీకి కొంత ఖచ్చితంగా చెక్ పెట్టే దిశగా ఆమ్ ఆద్మీ అడుగులు వేస్తోంది. మహిళా ఓట్ బ్యాంకుని కొంత ఈసారి మరొకసారి వాళ్ళే టర్న్ చేసుకునే అవకాశం ఉన్నట్టుగా చాలామంది చెప్తున్నారు. మిడిల్ క్లాస్ ఓట్స్ ఏదైతే హెల్త్, ఎడ్యుకేషన్ ఇట్లా కీలకమైనటువంటి అవసరాలను గుర్తించి మిడిల్ క్లాస్ మదిలో ఇవాళ ఆమ్ ఆద్మీ చెరగని ముద్ర వేసుకుంది. ఈ నేపథ్యంలో బీజేపీ ఎంత ప్రయత్నం చేసినా మరి ఈసారి సఫలీకృతం అవుతుందా కాదా మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. ఢిల్లీలో గెలుపు ఎవరిదో కూడా మీ కామెంట్స్ చెప్పండి. For more videos please watch hashtag.